దీప్తి సొసైటీ నుంచి బాబమణి గారని
వీళ్ళందరూ వచ్చారేంటి ఓల్డ్
కాలేజీలో మీరు రండి.
నువ్వేం చదివా ఏం గ్రూపు
డాటా సార్ ఓకే
జై హో మదర్ తెరిసా జై హో మదర్ తెరిసా జై హో
అందం ఉండాలి మదర్ తెరీసా కావాలంటే మనసు ఉంటే చాలు యండమూరి వీరేంద్రనాథ్ చెప్పారు ఈ విషయము అది మీ అందరూ గుర్తుపెట్టుకోండి
మనసుతో పాటు సర్వీస్ చెయ్యాలని మోటివ్ కూడా
అదే అదే మనసు
అదే మనసు చేయాలని మనసు
మనసు అంటే ఆ, ఇంకోటి ఇంకోటి ఉండొచ్చు సర్వీ సర్వీస్ చెయ్యాలనే మోటివ్
అవును సేవ చేయాలనే భావన
అమ్మా ఈవెన్ కరోనా టైంలో కూడా ఈ యాక్టివిటీ కంటిన్యూ చేసాం ఈ రోజు శుభదినం సార్ ఏ పిల్లలంతా డొనేషన్స్ కలెక్ట్ చేస్తే
శ్రీను గారు
ఆదిత్య డిగ్రీ కాలేజీ వారి సౌ ఆ స్కూలు పిల్లల సౌజన్యంతో ఇక్కడ ఓల్డ్ ఏజ్ హోములో ఈ బట్టలు ఫ్రూట్స్ కూడా ఉన్నాయి ఫ్రూట్స్ కూడా స్వీట్స్ వీళ్ళందరికీ కూడా ఈ ఓల్డ్ ఏజ్ పీపుల్కి ఇవ్వడం అన్నది ఇది జా దాతృత్వం ఈ పిల్లలు చదువుకునే రోజుల నుంచి కూడా మదర్ తెరిసాని ఆదర్శంగా తీసుకొని ఆ విధంగా మంచి మనస్తోటి మంచి పనులు చేయాలనే ఆలోచనలో రావడం చాలా మంచిది వాళ్ళని ఆ కాలేజీ రెండు వేల మూడు ఎంతనండి ఎప్పుడైతే పెట్టారండి
ఫ్రూట్స్ స్వీట్స్ అన్ని బన్స్ బిస్కెట్స్ రెండు వేల మూడు సార్
రెండు వేల మూడు అండి
రెండు వేల మూడు నుంచి కూడా ఇట్లాగే చేసుకుంటూ వస్తున్నారు
జూలై
కరోనా టైంలో కూడా చేసామండి అప్పుడు కూడా ఆగలేదండి
గతంలో కరోనా టైంలో గ- గతంలో నేను ఆనాటి ఎంపీ మురళీమోహను ఆనాడు నేను ఎమ్మెల్సీ నా ఎమ్మెల్సీ తర్వాత నా కోడలు ఎమ్మెల్యే ఇప్పుడు మా అబ్బాయి ఎంఏ ఎమ్మెల్యే అందు గురించి మురళీమోహన్ గారు మేము వచ్చి ఆ ఆ చివర ఒక షెడ్ కట్టినట్టుగా నాకు గుర్తు ఉమ్, కట్టించాం మే- మేమే కట్టించాం అది అతను ఏ దిక్కు లేనోళ్ళు నేను చాలా మందిని ఇక్కడ చేర్చుకోమని చెప్పి రికమెండ్ చేసిన దాఖలాలు కూడా ఉన్నాయి కాబట్టి వీళ్ళకి ఏ అవసరం వచ్చినా ఎప్పుడైనా సరే మా వంతు సహకారంగా కూడా మేము చేయడానికి సిద్ధంగా ఉంటాం అలాగే మా గంగిరెడ్డి గారు ఇలాంటి కార్యక్రమాల్లో ముందుంటారు ఈయన మా బావ
ఉమ్, ఉమ్. అవునండి వాసు గారు వాసు గారు ఎమ్మెల్యే అవునండి కిచెన్ కిచెన్ అండి.
మరో తమ్ముడు విజయ్ కుమార్ గారు లాగా.
రాము విజయ్ కుమార్ గారు లాంటి వాళ్ళు ఉండాలి సేవ చెయ్యాలనే ఉండేటువంటి మా గంగిరెడ్డి గారు ఉండాలి, మీరందరూ ఉండాలని కోరుకుంటూ సెలవు.
ఓల్డ్ ఏజ్ హోమ్కి వచ్చి ఈ కార్యక్రమంలో పాల్గొనడానికి నాకు చాలా సంతోషంగా ఉంది. ఎందుకంటే వాళ్ళకి వేరే ఆశలు ఏమి ఉండవు. ఈ రోజు గడిచిందా లేకపోతే రేపు గడుస్తుందా అన్న ఆలోచనలో ఉంటారు వాళ్ళంతా కూడా. వాళ్ళందరూ నా రిక్వెస్ట్ ఒకటే, ఎవరైనా సరే నడవగలిగిన వాళ్ళు మార్నింగ్ ఈవినింగ్ ఎంతో కొంతసేపు నడిస్తే బాగుంటుందని అనుకుంటున్నాను. ఎందుకంటే అందరికీ బహుశా షుగరు లేదా బీపీను సంథింగ్ ఏదో ఉండే ఉంటుంది. వీళ్ళందరికీ మన శ్రీశ్రీ గారు చెప్తుంటారు, మీరు వినే ఉంటారు అందరూ, వీలైతే పరిగెట్టు, లేదంటే నడువు, అందుకే లేకపోతే పాకనన్న పాకు, లేకపోతే దొల్లన్న దొల్లు అంటాడు. ఎందుకంటే మనం ఎక్కడో మట్టి ముద్దలా పడి ఉంటే మన బాడీ ఏది పనికిరాదు, ఏ పార్టు పనికిరాదు. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఏదో ఒకటి, ఏ పని వస్తే ఆ పని చేయటము, లేకపోతే నడవడము, లేకపోతే ఆ, లేకపోతే మే- ఏదో ఒకటి మీరు ఏదో ఏ- మీకు ఏది ఇష్టమైతే అది చేసుకుంటే మీ ఆరోగ్యానికి అది ఉపయోగపడుతుంది. అది అట్లాగే ఖాళీగా ఉంటే ఆలోచనలు కూడా వేడి వే- వేరు వేరుగా ఉంటాయి, ఆ ఆలోచనలు కూడా తగ్గుతాయి. ఆ లేదంటే నాలుగు నలుగురు కలిసి నడవడము లేదా సంథింగ్ ఏదో ఒకటి, మీకు బోడంత గ్రౌండ్ ఉంది, ఏదన్నా కూరగాయలు పండించుకోవడము చేసి చేయగలిగిన వాళ్ళే. చేయలేని వాళ్ళు దాన్ని చూడటము లేకపోతే దాని గురించి డిస్కస్ చేయటం ఏదో ఒకటి చేసుకుంటుంటే మీ ఆరోగ్యం కొంతలో కొంత నయమవుతుంది. దయచేసి అది ఇక్కడ ఆర్గనైజర్స్ అందరూ కూడా దానికి ఎంకరేజ్ చేస్తారని అనుకుంటున్నాను. అలాగే ఈ ఆదిత్య వాళ్ళు చేసే ఈ సేవా కార్యక్రమం చాలా మంచిది. నేను కూడా ఆదిత్య స్టూడెంట్నే. శేష శేషారెడ్డి గారు శేషారెడ్డి గారు మాకు ఎన్ఎస్ఎస్ ఆర్గనైజర్గా ఉండేవారు. నేను కూడా ఎన్ఎస్ఎస్ స్టూడెంట్నే. ఆయన తరచితే ఆ పోలీసులకి పనే ఉండదు అసలు. మరి మేము పని లేకుండా ఎందుకు చేయాలనుకుంటే మీ పిల్లలు కూడా పాడైపోతారు. కాబట్టి మాకు పని లేకుండా చేయండి, మీ కుటుంబాన్ని చక్కదిద్దుకోండి. జాగ్రత్తమ్మా.
రమాదేవి మేడం రండి.
నెక్స్ట్.